నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
శ్రీ అనిరుద్ రెడ్డి గారు జడ్చర్ల నియోజకవర్గ విద్యార్థులను, భవిష్యత్ విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వంతో సంబంధిత డిపార్ట్మెంట్ మినిస్టర్ గారితో కలిసి జడ్చర్ల నియోజకవర్గానికి నవోదయ పాఠశాలను మరి శాంక్షన్ చేసుకొని తీసుకురావడం జరిగింది. దానిని బట్టి మరి నియోజకవర్గ ప్రజల తరఫున ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతకుముందు ఎమ్మెల్యే గారి సహ సహకారంతోనే జడ్చర్ల నియోజకవర్గానికి యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్, ఇది దాదాపు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడుకున్నటువంటి విద్యా సంస్థ. అట్లాంటి సంస్థను కూడా జడ్చర్ల నియోజకవర్గానికి తీసుకురావడం మరి ఎంతో గర్వకారణం. అంత మాత్రమే కాకుండా మరి జాతీయ స్థాయిలో ఉండేటువంటి ట్రిపుల్ IT కళాశాలను కూడా మన జడ్చర్ల నియోజకవర్గానికి దగ్గరలో అతి సమీపంలో తీసుకురావడం కూడా చాలా అభినందనీయం. మరి ఈ విధంగా ఎమ్మెల్యే గారు జడ్చర్లను ఒక ఎడ్యుకేషనల్ హబ్గా మారుస్తున్నందుకు ఆయనను మరి జడ్చర్ల నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాకుండా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి కూడా, మంత్రాంగానికి మొత్తానికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంత తర్వాత ఇంతకు ముందే చైర్మన్ గారు చెప్పడం జరిగింది, దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలు టెండర్ కాల్ఫార్ చేసి టెండర్ ప్రక్రియ పూర్తి చేసి ఈ వర్షాలు వచ్చినప్పుడు మనం ఎదుర్కొంటున్నటువంటి ఈ సమస్యను తాత్కాలికంగా నివారించడానికి లేక పర్మనెంట్గా కూడా తీసివేయడానికి పద్నాలుగు కోట్ల టెండర్ ప్రక్రియ కూడా జరిగింది. ఆ కాలువలు కూడా అతి త్వరలోనే గ్రౌండింగ్ చేసేటువంటి అవకాశం ఉంది. మరి గతంలో ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా ఫైర్ స్టేషన్ దగ్గర హెటిరో వారి సౌజన్యంతో నిర్మించినటువంటి నలభై లక్షల భవనాన్ని మరి ఫైర్ స్టేషన్ దగ్గర ఆ రోజు మరి ప్రారంభించడం జరుగుతుంది. అంత మాత్రమే కాకుండా ప్రత్యేకంగా టెక్నికల్ కోర్సెస్ సెట్విన్ అనేటువంటి ఒక మరి సాంకేతిక విద్యా సంస్థ అనుకోవచ్చు. చిన్న చిన్న టెక్నికల్ కోర్సెస్, ఏసీ, తర్వాత రెఫ్రిజిరేటర్కి, తర్వాత కంప్యూటర్, ఎంబ్రాయిడరీ, బ్యూటీషియన్, ఇలాంటివి ఎన్నో చిన్న చిన్న కోర్సులు అక్కడ ఉంటాయి. వాటిని నేర్చుకొని మరి ప్రొఫెషనల్ కోర్సెస్ అన్నమాట. అవి ఉద్యోగం కోసం మాత్రమే కాకుండా ఆ కోర్సుల్లో నిష్ణాత ఓకే, ఆ నేర్చుకొని స్వయంగా సొంత కాళ్ళపైన కూడా నిలబడేటువంటి అవకాశం ఉంది కనుక అటువంటి కోర్సులు మన ఎమ్మెల్యే గారు సెట్విన్ యాజమాన్యంతో మాట్లాడి ఇక్కడ ఆ కోర్సును అతి త్వరలో ప్రారంభం చేస్తున్నారు. వాస్తవంగా ఎనిమిదో తారీఖులే ఓపెనింగ్ చేయవలసి ఉండే కానీ మరి మీకు అందరికీ తెలిసిన విధంగా బీసీలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేయడానికి ఢిల్లీకి రాష్ట్ర రాష్ట్ర మంత్రివర్గం, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రతి నియోజకవర్గానికి పది ఇరవై మంది చొప్పున వెళ్ళడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఉండడం ద్వారా ఎనిమిదో తారీఖున మరి ఓపెనింగ్ చేయలేకపోయినరు. ఆ కార్యక్రమానికి మంత్రి శ్రీ వాకిటి శ్రీహరి గారు గారు కూడా రావడం జరుగుతుంది. బహుశా అది వచ్చే వారంలో కానీ లేకుంటే పంద్రాగస్టు తర్వాత కానీ ఆ కార్యక్రమం మరి చేపట్టబోతున్నారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, మరి మొట్టమొదటి బ్యాచ్కు అవసరమైనటువంటి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఈ సెట్విన్లో చేరబోతున్నటువంటి విద్యార్థులకు మొదటి బ్యాచ్కు కావాల్సినటువంటి ఫీజు దాదాపు పదిహేను పదిహేను వందల రూపాయలు ఉంటుంది. అట్లా దాదాపు నాలుగు లక్షల యాభై వేల రూపాయలు మొత్తాన్ని కూడా మొదటి బ్యాచ్ ఎమ్మెల్యే గారే తన సొంత జేబు నుండి భరిస్తామనేటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా ఎమ్మెల్యే గారు మరి నియోజకవర్గానికి ఎన్నో పలు అభివృద్ధి కార్యక్రమాలను తీసుకురావడం మరి నిజంగా జడ్చర్ల నియోజకవర్గ ప్రజల అదృష్టమని తెలియజేస్తున్నారు.
పాంప్లెట్లో వచ్చింది కదా, ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.